అందరికీ నమస్కారం. రేడియేషన్ థెరపీ చేస్తున్నప్పుడు infertility వస్తుందా అనేది క్వశ్చన్ అరైజ్ అవుతుంది. ఎప్పుడైనా రేడియేషన్ పెల్విక్ ఏరియాకి ఇచ్చినప్పుడు మాత్రమే మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఎప్పుడైనా ఓవరీస్ are testis radiation ఫీల్డ్లో ఉన్నప్పుడు మాత్రమే ఫర్టిలిటీ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటాం. These are very very sensitive organs అనమాట. ఓవరీస్ are testis చాలా తక్కువ మోతాదులో రేడియేషన్ ఇచ్చినా కానీ infertility అనేది వస్తుంది. కానీ మనం రేడియేషన్ అతర ఇతరత్ర ప్లేసెస్ ఇచ్చినట్టయితే, especially head and neck, thorax or other areas ఇచ్చినప్పుడు మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ ఎటువంటివి రావు. ఎప్పుడైనా బ్రెయిన్లో మనం పిట్యూటరీ రేడియేషన్ చేసినప్పుడు కూడా మనకి యొక్క హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ రావడం వలన కూడా ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. So either pituitary irradiation or ovaries or testis irradiation చేసినప్పుడు మాత్రమే మనం infertility చూస్తూ ఉంటాం.